విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా Lokesh పాఠశాలలకు సంబంధించి ఒక పెద్ద ప్లానింగ్తోనే ముందుకెళ్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల వద్ద నో వేకెన్సీ బోర్డులు పెట్టాలి అట. నిజంగా ఇది అతిపెద్ద లక్ష్యం. ఎందుకంటే ఇక్కడ మా మా స్కూల్లో సీట్లు ఖాళీ లేవు, నో వేకెన్సీ అనే బోర్డు పెట్టడం అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఒకప్పుడు అలా ఉండేవి ప్రభుత్వ స్కూళ్ళు. ఎందుకంటే అక్కడ సరిగ్గా చదవకపోతే రేపొద్దు నీకు ప్రభుత్వ స్కూల్లో నేను జాయిన్ చేసుకోరు, ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయాల్సి వస్తుంది అనేవారు అప్పట్లో. ఇప్పుడు అలా కాదు, నువ్వు సరిగ్గా చదవకపోతే తీసుకెళ్ళి అందులో వేసేస్తాం అనే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఆ పరిస్థితిలో మార్పు రావాలంటే ఇక్కడ అత్యుత్తమ విద్యాబోధన అందించడంతో పాటు అత్యాధునిక తరగతి గదులను కూడా నిర్వహించడం, డిజిటల్ క్లాసులు ఇవన్నీ ఇవన్నీ ఆల్రెడీ గత ప్రభుత్వం ఒక మార్పు అయితే తీసుకొచ్చింది. ఇవి ఓకే, ఇప్పుడు వాటిని వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు, కొత్తగా కూడా తీసుకొస్తున్నారు. ఏది ఏమైనా Lokesh గారు చెప్పిన మాట, ప్రభుత్వ పాఠశాలను విద్యార్థులతో కలకల్లాడేలా చేయడంతో పాటు వాటి వెలుపల నో వేకెన్సీ బోర్డు పెట్టాలన్నదే లక్ష్యం అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వంద పాఠశాలల్లో సీట్లు నిండిపోయి నో వేకెన్సీ బోర్డులు పెట్టారు అని చెప్పారు ఈ ఏడాదట. రాష్ట్రంలోని నలభై రెండు వేల పైచీలకు ప్రభుత్వ పాఠశాలలు ఇదే విధమైన పరిస్థితి తీసుకొచ్చేలా పనిచేస్తున్నాము అన్నారు. నిజంగా ఇదే కనుక జరిగితే ఒక అత్యద్భుతమైన, మళ్ళీ ఎందుకంటే పాత రోజులు చూసినట్టు అవుతుంది. నిజంగా ఈ రోజులు రావాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రభుత్వ స్కూళ్ళల్లో బోధించే అధ్యాపకులు వాళ్ళ విద్యా బోధన వాళ్ళు ఎంతో మెరిట్తో చదువుకొని ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు డిఎస్సి కోసం ఇప్పుడు దాకా ఎదురు చూసి ఇందులో ఎంత టఫ్గా ఉండి వాళ్ళు పోటీ పడి ఉద్యోగాలు సాధిస్తున్నారు. ప్రైవేట్ స్కూళ్ళల్లో అలా ఏమి ఉండదు, సింపుల్గా వాళ్ళు మేము చదివాను సర్టిఫికేట్లు తీసుకెళ్తే వాళ్ళు చూసి టిక్ పెట్టి ఎంతో కొంత జీతానికి జాయిన్ చేసేసుకుంటారు. అంటే ఇప్పుడు ఒక ప్రభుత్వ డాక్టర్ అయినా ప్రభుత్వ ఉపాధ్యాయులైనా వాళ్ళు ఎంతో వాళ్ళ ఆలోచన విధానం వాళ్ళు ఎంతో మెరిట్ ఉన్న వాళ్ళు ఉంటారు. అలాంటి ఉపాధ్యాయుల బోధనలో, అలాంటి అధ్యాపకుల బోధనలో చదువుకుంటేనే మనలో స్కిల్స్ కూడా డెవలప్ అవుతాయి. ఇక్కడ ప్రైవేటు కార్పొరేట్ కాలేజీలు గొప్పలు చూసి ఆ ఏసీ తరగతి గదులు, ఆ డిజిటల్ క్లాసులు చూసి ఆకర్షితులు అవుతున్నారు. కానీ అసలైన అద్భుతమైన విద్యా విధానం అంతా ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ కాలేజీల్లోనే ఉంటాయి. అక్కడే చాలామంది మేధావులు ఉంటారు. అక్కడ మేధావి అంటే అక్కడి నుంచే మొదలవుతుంది. కాకపోతే ఇప్పుడు మనం దూరపు కంటలు నునుపు అంటారు కాబట్టి ఉన్నదాన్ని వదులుకొని పరుగు పరుగులు తీస్తున్నారు. కాకపోతే Lokesh గారి పుణ్యమా అని మళ్ళీ ఆ పాత రోజులు రావాలి. నిజంగా ఆయన అనుకున్నట్టే ప్రభుత్వ పాఠశాలల బయట నో వేకెన్సీ బోర్డులు పెట్టాలి. ఒకవేళ ప్రభుత్వ కాలేజీల్లో, ప్రభుత్వ స్కూళ్ళల్లో సీటు దొరకలేనప్పుడు అప్పుడు కార్పొరేట్, ప్రైవేట్ స్కూళ్ళ వైపు వెళ్ళాలి. ఆ రోజులు రావాలి.